అందరికీ నమస్కారం. 99TV chitraseema. ఈ చిత్రసీమలో సూపర్ హిట్ సాంగ్స్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్లో మనం ఇప్పుడున్నాం. అయితే సూపర్ హిట్ సాంగ్స్ అనగానే కొన్ని వేల పాటలు ఉన్నాయి సాంగ్స్. అందులో సూపర్ హిట్ సాంగ్స్ని తీసుకుని నేను ఈ ప్రోగ్రాము చేస్తున్నాను. అన్నీ చేసిన ప్రతి పాట కూడా సూపర్ హిట్ సాంగ్స్ ఫ్రేమ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. అలాంటి పాటలు ఇప్పుడు చేస్తున్నాం. అయితే పాట అనేది, సంగీతం అనేది మేము చేసేటటువంటి ఈ పాట, ఈ కార్యక్రమం, ఆ పాట, సినిమా పాట, అలాగే ఆ సినిమా పేరు, అలాగే సాహిత్యం, మెయిన్గా సాహిత్యం, తర్వాత సంగీతం చెప్పిన తర్వాత రాగం, ఇందులో ఇవి ఇమిడి ఉంటాయన్నమాట ఈ కార్యక్రమంలో. అంచేత ఈ కార్యక్రమంలో ఉండేటటువంటి ఒక వివరాలను మీరు తీసుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. అలాగే ఇందులో పాట ఏమిటంటే సినిమా కోకిలమ్మ. కోకిలమ్మ అంటే ఎంఎస్ విశ్వనాథన్ గారు కంపోజ్ చేసినటువంటి పాట. ఆయన కంపోజ్ చేసినటువంటి పాటలన్నీ కూడా చాలా జనాదరణ, అలాగే సంగీత ప్రియులు కూడా చాలా మంచి స్ఫూర్తి. ఎంతోమంది సంగీత దర్శకులు ఆయనకు స్ఫూర్తి, ఆయన నుంచి నేర్చుకున్నారు. ఆయనే చాలామందికి ఆయన ఏకలవ్య గురువు గారు అనమాట. ఎంఎస్ విశ్వనాథన్ గారు అంటే అంత అద్భుతమైనటువంటి ఆయన చేస్తారు. అలాగే వీరి పాట పాడుతుంటే, ట్యూన్ కట్టిన తర్వాత పాడుతుంటే ఆ పాట, ఈ పాట చాలా అద్భుతమైన పాట, ఇది మంచి పాట. ఇది మీరు వినండి, సినిమాలో కూడా ఇది చూడండి. కోకిలమ్మ సినిమా, అందులో పాట ఏమిటంటే, దీనికి ట్యూన్ ఇచ్చారు ఆయన ఎంఎస్ విశ్వనాథ్ గారు. ఆ ట్యూన్ చెప్పేసి పాటలోకి వెళ్ళిపోదాం. ట్యూన్ ఎలా ఇచ్చారంటే, నన్న నన్న నా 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 నన్నని నా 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 అని ట్యూన్ ఇచ్చారు. దానికి నిజంగా రాయడం అంటే ఒకటి, ఇందులో ఆత్రేయ గారి గురించి మనం చెప్పక్కర్లేదు. ఆత్రేయ గారు ఎలాంటి పాట, ఎలాంటి ట్యూన్ ఇచ్చినా సరే అద్భుతంగా రాసేస్తారు ఆయన. ఆయన సాహిత్యం అంటే పాట ఆ ఇచ్చినటువంటి భావం కూడా కావాలి ఆయనకి. ఆయన అడుగుతారు ముందే, సీను దృశ్యం ఏమిటి, కథ ఏమిటి, కథలో ఈ పాట ఏ సిచ్యుయేషన్లో వస్తుంది అని అన్నీ అడుగుతారు ఆత్రేయ గారు. అప్పుడు ఆ శిల్పం కింద చెప్తారనమాట ఆ పాటని, ఆ సాహిత్యాన్ని. అద్భుతమైనటువంటి ఎన్నో కథలు, ఎన్నో పాటలు ఆయన అమృతమైనటువంటి ఆయన కలం నుంచి జాలువారాయి. అలాంటి పాటల్లో ఇది కూడా ఒక పాట. ఈ పాట ఏమిటంటే కోకిలమ్మ సినిమాలోది. నేను పాట కొద్దిగా వినిపిస్తాను, ఎందుకంటే నేను పెద్ద సంగీత దర్శకుడిని, అలాగే సింగర్ని కూడా కాదు. ఎక్కడైనా గమకాల్లో కానీ, లేకపోతే రాగ ఛాయల్లో కానీ, సంగతులు పలికించడంలో కానీ ఎక్కడైనా చిన్న చిన్న లోపాలుంటే అన్యదా భావించవద్దు. అది చరణం మనం చూద్దాం. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధా రాధా, ప్రణయ సుధా రాధా, నా బ్రతుకు నీది కాదా, ప్రణయ సుధా రాధా, నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ఇది పాట. చరణాలు కూడా ఒక చరణం వినిపిస్తాను, అది కూడా మీరు వినండి. నేనున్నది నీలోనే, నీ ఉన్నది నాలోనే, ఆ నేను ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నీలో, నాదన్నది ఏమున్నది నాలో, నీవేనాడు మలిచావు ఈ రాతిని, నీవేనాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పలకాలి నీ గీతిని, నేనీనాడు పలకాలి ఈ గీతిని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, చెప్పాలని ఉంది గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది గుండె విప్పాలని ఉంది, పల్లవించవా నా గొంతులో, పల్లవి కాదా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, ప్రణయ సుధారాధా ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో పల్లవి కావా నా పాటలో. ఇది చరణం. ఈ చరణంలో పాడేవాడిని నాకే కొంచెం తెలుస్తున్నాయి, అక్కడక్కడ గమకాలు తప్పుకున్నట్టుగాను, అదేవిధంగా సంగతులు కూడా కొన్ని పడవు. అందుకే నేను ముందుగానే చెప్పాను, గొప్ప సంగీత దర్శకుడిని కాదు, అలాగే సింగర్ని కూడా కాదు. ఈ పాట ఈ ప్రోగ్రాం చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మేము 99 టీవీలో తీసుకున్నాము. ఇక ఈ పాట గురించి చెప్పాను కదా, పాట రాసిన వారు ఆత్రేయ గారు, ఇంకా సంగీతం ఎంఎస్ విశ్వనాథన్ గారు. అలాగే రాగం గురించి చివరిలో చెప్తాను. చివరిలో రాగం గురించి ఎందుకు చెప్తాను అంటే, మనం సాధారణంగా ఇద్దరు మిత్రులు మాట్లాడుకుంటున్నాం అనుకోండి, అంతా ఇద్దరు మిత్రులు మాట్లాడుకుంటున్నారు, చాలాసేపు మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది. లాస్ట్లో వెళ్ళేటప్పుడు సెకండ్ ఇచ్చుకుంటూ మరి నేను వస్తాను అంటాడు. అలాగే లాస్ట్లో ఈ రాగం చెప్తే ఈ రాగమే మీ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. అందుకని ఈ రాగం నేను లాస్ట్లో చెప్తున్నాను. ఇది శ్రీరంజని రాగంలో చేశారు ఈ పాటని. శ్రీరంజని రాగం అంటే ఇంకా కొన్ని రాగాలు కూడా ఇందులో కలిసినవి, అవి కూడా సంచారం చేస్తాయి. ఈ శ్రీరంజని రాగం అంటే ఇది ఒక ప్రేమ గీతం. కొంతమంది అంటున్నారు ప్రేమ గీతాలు కూడా మీరు చేయండి, అలాగే సారూపులు చేయండి, అలాగే హాస్యం నవరసాల్లో ఉండే పాటలన్నీ కూడా తీసుకుని మీరు చేయండి అని అన్నారు. నేను ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఎంఎస్ విశ్వనాథన్ గారు చాలామందికి గురుతుల్యులు అనమాట. మంగళంపల్లి బాలసుబ్రహ్మణ్యం గారు తెలుసు, అందరికీ తెలుసు. ఆయన మహాగాయకుడు, మహాసంగీత దర్శకుడు. ఆయన వీరి యొక్క పాటలకి ఇంప్రెస్ అయ్యి అంత అద్భుతంగా ఆయన వీరిని అనుకరించారు. అనుకరించడం అంటే ఆయన రాగాలు కానీ, ఆయన పాటలు కానీ, ఆయన ఇచ్చినటువంటి ట్యూన్స్ కానీ ఎంతో ముగ్ధుడైపోయారట మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. ఆయన అప్పుడే ఎక్కడో ఒక సందర్భంలో ఆయన చెప్పారు, ఎంఎస్ విశ్వనాథన్ గారు కట్టినటువంటి ఒక పాట, అది గుప్పెడు మనసు అనుకుంటా చిత్రం, అందులో మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఆ పాట పాడారు. ఆ పాట ఇప్పుడు అప్రస్తుతమైన ఒకసారి ఆ పాటను మనం గుర్తు చేసుకుందాం. ఆ పాట ఏమిటంటే, మౌనమే నీ భాష ఓ మూగ మనసా, మౌనమే నీ భాష ఓ మూగ మనసా అనే పాట ఆయన పాడారు. చాలా అద్భుతంగా పాడారు. అంటే పితామహుడు అనమాట ఆయన. నిజం చెప్పాలంటే ఎంఎస్ విశ్వనాథన్ గారు పితామహుడు సంగీతానికి. అంటే మనకు డైరెక్ట్గా మన కొన్ని కొన్ని మన తెలుగులో ఆయన ఇవ్వలేదు, కానీ ఇలాంటి రీమేక్ చిత్రాల్లో మనకు చేసి పెట్టారు. ఈ పాట ఆయన నిజంగా ఎంతో ఆయనకి బాగా నచ్చింది అన్నారు ఇది. ఈ పాటని, ఈ పాట పల్లవి ఈ ఆయన ఇచ్చినటువంటి ట్యూన్కి ఆత్రేయ కట్టినటువంటి ఆ పదాలు నన్న నన్న నా నా నన్న నా నన్న నా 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 నన్న అని నేను ఇచ్చాను. అప్పుడు అన్నారట విశ్వనాథన్ గారు, ఏదో నేను ట్యూన్ ఇచ్చాను అప్పుడు, కానీ నువ్వింత గొప్పగా అందులో పదాలని ఇముడుస్తావని నేను అనుకోలేదని ఆత్రేయ గారిని కౌగిలించుకున్నారట ఎంఎస్ విశ్వనాథ్ గారు. ఎంత బాగా అక్కడ ఆ పల్లవిలోనే ఆ పాట చూడండి ఎంత ఇచ్చాడో. ఆయన ఇచ్చినటువంటి ట్యూన్కి ఈయన ఎంత గొప్ప అక్కడ సాహిత్యాన్ని, పూర్తి సాహిత్యాన్ని అంతా ఆ పల్లవిలోనే ఆయన చూపించేశారనమాట. మా పల్లవి ఒకసారి మళ్ళీ వినిపిస్తాను. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయసుధ రాధా నా బ్రతుకు నీది కాదా, నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. సరే, ఈ పాట ఈరోజు మనం ఈ విషయం గురించి అంటే ఎంఎస్ విశ్వనాథన్ గారి యొక్క గొప్పతనం, బాలమురళీకృష్ణ గారు, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి యొక్క గొప్పతనం గురించి చెప్పకుండా ఉండలేము ప్రతి పాటలోనూ కూడా. కానీ ఇప్పుడు సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఆ మాట చెప్పాను. మరి అది విషయం. మరి ఈ పాట ఈ రోజుతో మనం ఆపుదాం. రేపు మంచి పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే, సెలవు.